హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు హాయ్. ఈరోజు మన ఛానల్లో చాలామంది ఆడపిల్లలము మనకు కష్టం వస్తే పెళ్ళైన తర్వాత కూడా, అంటే పెళ్ళికి ముందు ఎలాగో తల్లిదండ్రులే చూసుకుంటారు, పెళ్ళైన తర్వాత కూడా మనకు ఏదన్నా కష్టం వచ్చింది అంటే ముందుగా గుర్తుకు వచ్చేది తల్లిదండ్రులు, అంటే పుట్టింటి వాళ్ళు. పుట్టింటి వాళ్ళు అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, మాకు ఏ కష్టం వచ్చినా వాళ్ళు మమ్మల్ని ఆదుకుంటారు అన్న ఒక అభిప్రాయం అనేది అప్పట్లో, అంటే భరోసా, నమ్మకము, ఇవన్నీ అభిప్రాయము భరోసా కంటే నాకు ఏ కష్టం వచ్చినా నా పుట్టింటి వాళ్ళు నన్ను ఆదుకుంటారు అనే గాఢమైన నమ్మకం అనేది ఒకప్పుడు ఆడపిల్లల్లో ఉండేది. అది ఎక్కడా కూతుర్నైనా కొడుకునైనా సమానంగా చూసే ఇంట్లో ఆ నమ్మకం అనేది ఎప్పటికీ చెక్కు చెదరదు. కానీ కొంతమంది ఇళ్ళల్లో కొడుకును ఒకలా, కూతురును ఒకలా, ఇంకొంతమంది ఇంకొక అడుగు ముందుకు వేసి తల్లిదండ్రులు, అందులోను తల్లి పెద్ద కూతుర్ని ఒకలా, చిన్న కూతుర్ని ఒకలా, అలాగే పెద్ద కొడుకును ఒకలా, చిన్న కొడుకును ఒకలా, ఇక అలాగ తీసేసుకుంటే నలుగురు ఐదుగురు ఉన్న వాటి ఉన్నారనుకోండి పిల్లల్లో, ఒక ఇద్దరిని మాత్రమే ప్రేమగా చూసుకొని ముగ్గురిని మిగతా ముగ్గురిని సరిగా చూసుకొని తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఎవరు ఎలా ఉన్నా ఏం చేసినా నాకు కష్టం వస్తే నా పుట్టింటి వాళ్ళు ఆదుకుంటారు అనేసి కొంతమంది అమ్మాయిలు లేదా ఆడవారము, మహిళలము ఎంతో గట్టి నమ్మకంతో ఉంటాము. కానీ అది అందరి ఇళ్ళల్లో జరుగుతుందంటే జరగదు. చెప్తున్నా కదండి, ఫిఫ్టీ పర్సెంట్ కంటే అబోనే చాలా వరకు ఎక్కడో తప్ప చాలా వరకు ఎక్కడా జరగదు. ఒకవేళ నీకు రాత సరిగా లేక పుట్టింటికి వస్తే ఏదో కొన్ని రోజులు నిన్ను ప్రేమతో చూసుకుంటారు. ఆ తరువాత నీకు సూటిపోటి మాటలు అలాంటివి జరుగుతూనే ఉంటాయి. తట్టుకోలేని ఎన్నో అవమానాలను నీవు నీ కష్టాలలో పుట్టింటికి వెళ్ళినప్పుడు ఫేస్ చేయాల్సి వస్తుంది. కొంతమంది తల్లిదండ్రులు ఉన్నారండి, ఎంత కష్టం వచ్చినా కూతురికి కష్టం వచ్చింది అంటే కూతురు వెనక నిలబడి తనకు సహాయం చేసి వాళ్ళు తన జీవితాలను పోగొట్టుకున్నా సరే కూతురి కోసము, కూతురు కాపురాన్ని నిలబెట్టడం కోసము చాలా కష్టాలు పడిన తల్లిదండ్రులు ఉన్నారు, లేరని చెప్పట్లేదు. కానీ చాలా వరకు ఏం చేస్తున్నారంటే ఆస్తులు అనేవి కొడుకుల పేర్ల మీద రాసేస్తారు. కూతుర్లకు నీకు ఇంత కట్నం ఇచ్చేస్తున్నాము, ఇక ఏదైనా సరే మంచైనా చెడైనా నీవు అత్తగారింట్లోనే చూసుకోవాలి, పుట్టింటికి రాకూడదు అని కరాఖండిగా చెప్పే తల్లిదండ్రులు ఉన్నారు. పోనీ తల్లిదండ్రులు అలా చెప్పారులే, నాకు కష్టం వచ్చింది ఎలాగైనా చూస్తారని వెళ్తే చెప్పిన మాటను వాళ్ళు నిలబెట్టుకునే తల్లిదండ్రులు, అంటే నీకు ఎంత కష్టం వచ్చినా ఇక మేము చూడమా అనే మాట చెప్పిన తల్లిదండ్రులు గట్టిగా నిర్ణయంతో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారు. కొంతమంది మాటను వెనక్కి తీసుకొని కష్టాలలో వచ్చిన కూతుర్ని కడుపున దాచుకొని చూసుకున్న తల్లిదండ్రులు ఉన్నారు. రీసెంట్గా మనం చూసాము, పుట్టింటి వాళ్ళ కంటే టార్చరు భరించలేక ఒక ఆవిడ సూసైడ్ చేసుకున్నారు. అంత అవసరం లేదండి, సూసైడ్ చేసుకోవాల్సినంత అవసరం లేదు. అంటే ఆవిడకి ఎంత ప్రెజర్ ఉందో, ఎంత తట్టుకోలేకపోయిందో ఆ గుండె కరెక్టే, కానీ నిన్ను నమ్ముకొని ఎంతోమంది, అంటే నీ భర్త, నీ పిల్లలు, నీ అత్తింటి వాళ్ళు, నీ మర్దుళ్ళు, నీ వాళ్ళు, నీ ఫ్రెండ్స్, నీ మంచితనాన్ని చూస్తూ నీలో మా అంటే నీ మంచితనంతో మారిన వాళ్ళు కూడా నీవు చనిపోయావంటే తట్టుకోలేరు. సో అలాంటి మంచి వాళ్ళు ఎప్పుడూ సూసైడ్ చేసుకోకండి. పుట్టిల్లే కాదు కదా, మీ కాళ్ళ మీద మీరు నిలబడటానికి ట్రై చెయ్యండి. పుట్టింటికి వెళ్ళి అవమానం పడి అక్కడ తట్టుకోలేని బాధతోటి సూసైడ్ చేసుకోవటం కంటే వెళ్ళకుండా మీ ఇంట్లో మీరుండి మీకు నచ్చిన పనులు చేసుకొని మీ కాళ్ళ మీద నిలబడేసి ఒక మార్గదర్శకంగా ఇతరులకు ఉంటే ఎంత బాగుంటుంది. ఫ్రాంక్గా చెప్పేసేయండి, నా పుట్టింటి వాళ్ళు మంచి వాళ్ళు కాదు, నా పుట్టింటి వాళ్ళు నన్ను చూడరు, అందుకే నేను వెళ్ళను అనేసి అని. ఈ పుట్టింటి వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఉన్న డబ్బులు ఆస్తి అంతా పిల్లలకు, మగపిల్లలకు కానీ లేదు అంటే నలుగురు పిల్లలుంటే అట్లీస్ట్ ఇద్దరు పిల్లలకు సరిగా చూడరు, ఇద్దరు పిల్లలకు రాసి వీలునామా రాసి దాచి మరీ పెట్టేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఇంకొకటి చాలా వరకు ఏంటంటే కొడుకేదో ఉద్ధరిస్తాడు అనేసి ఆస్తులు అంతస్తులు అన్నీ కొడుకుల పేరు మీద రాసి పెడతారు. కానీ సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది, ఎంత మేము కష్టపడి ఆస్తులు ఈ అంతస్తులు కొడుకు మీద రా రాసి పెట్టాము, మమ్మల్ని వాడు సరిగా చూడట్లేదు అనేసి. అది ఎప్పుడు తెలుస్తుంది? కూతురు తన దగ్గరికి తీసుకొని తల్లిదండ్రులు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదరించినప్పుడు తాము చేసిన తప్పేంటి అన్నది అప్పుడు తల్లిదండ్రులు తెలుసుకుంటారు. అప్పటికంతా చేతిలో మనకు ఏమీ ఉండదు, ఇక మనం చేసేది ఏమీ లేదు. సో కాబట్టి తల్లిదండ్రులు కూడా చాలా తప్పు చేస్తున్నారు. మీరు ఎంతమంది పిల్లలుంటే మీకున్న రెండు కళ్ళల్లో మరొక ఉన్న పిల్లల కళ్ళు కూడా వేసుకొని అందరినీ సమానంగా చూసారనుకోండి, ఫ్యూచర్లో మన పిల్లలు మనకు అందరూ సమానంగా చూస్తారు. మీరు పార్షాలిటీతోటి ఒక కన్నును ఒకలా, ఒక కన్నును ఒకలా చూస్తే ఒక కన్ను కనిపించకుండా పోతుంది, ఒక కన్ను బాగా కనిపిస్తుంది. ఒక కన్ను కనిపించినా వేస్తే, ఒక కన్ను మూసుకున్నా వేస్తే. రెండు కళ్ళు కరెక్ట్గా ఉన్నప్పుడే మీరు చీకటినైనా చూడగలరు, అలాగే వెలుగునైనా చూడగలరు, అందమైన ప్రపంచాన్నైనా చూడగలరు, మీ పిల్లల బంగారు భవిష్యత్తును చూడగలరు. మనం కనింది పిల్లల్ని ఎందుకు? వాళ్ళు సంతోషంగా ఉండటానికి, అంతేకాని మనం ఆస్తులు దాచుకొని ముసలి వాళ్ళం అయ్యాక వాటిని ఏం పట్టుకొని వెళ్ళం కదా. సో ఎవరైనా కానీ ఇంకొకటి చెప్తున్నాను, కొంతమంది అక్క చెల్లెళ్ళు కూడానండి ఏమి తక్కువ లేరు. పుట్టింటికి వస్తే అక్క కూడా చెల్లిని దారుణంగా చూసే రోజులు కూడా ఉన్నాయి. అక్క బాగుండి చెల్లి సరిగా లేదనుకోండి, ఏ పండానికో పబ్బానికో వచ్చిందనుకోండి, సూటిపోటి మాటలతోటి పుట్టింటిలో అవమానం చేసే అక్క చెల్లెళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ అక్కనే కాదు, తమ్ చెల్లెనే కాదు, అంటే ఎవరైనా పరిస్థితి బాగలేదు అంటే అవమానాలు చేస్తే వాళ్ళు ఉన్నారు. సో ఎందుకు పుట్టింటికి వెళ్ళాలి అనే బాధ కూడా కొంతమందిలో కలుగుతుంది. ఇక మనం అసలుకే బాగలేక ఏ పండక్కో లేదు అంటే కష్టానికో పుట్టింటికి వెళ్తే అన్నదమ్ములు బాగా చూసిన అన్నదమ్ముల భార్యలు ఉంటారు కదా, సూటిపోటి మాటలతోటి మనకు ఎంత నరకాన్ని చూపిస్తారంటే ఆ నరకం భరించే కంటే పుట్టింటికి రాకుండా మనం మెట్టింట్లోనే కష్టమో నష్టమో ఉన్నదో లేనిదో గంజి నీళ్ళైనా తాగి హ్యాపీగా ఉండొచ్చు. సో ఇలాంటి పుట్టింటి వాళ్ళు, ఇలాంటి అన్నదమ్ములు ఉన్నప్పుడు మనం ఎందుకు వెళ్ళాలి, మనం ఎందుకు అవమానం పడాలి, అది భరించలేక మనం ఎందుకు సూసైడ్స్ చేసుకోవాలి, మన వెనక ఎంతోమంది మనల్ని నమ్ముకున్న వాళ్ళను ఎందుకు బాధ పెట్టాలి. సో నేను చెప్పేది ఏంటంటే, మీకు పుట్టింటిలో మీరు అనుకున్నది జరగలేదు, కష్టం వచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఒడిలో పెట్టుకోలేదు, మీ కష్ట నష్టాలలో వాళ్ళు మీకు సహాయం చెయ్యలేదు అంటే అట్లాంటి పుట్టింటికి వెళ్ళినా ఒకటే, వెళ్ళకపోయినా ఒకటే. అలాంటప్పుడు మిమ్మల్ని ఆదరించే మీ స్నేహితులు లేదా మీ బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళండి, మీ కష్టాన్ని వాళ్ళతోటి షేర్ చేసుకోండి. అది మాత్రమండి, కష్టాన్ని షేర్ చేసుకోండి. వాళ్ళ దగ్గర మీరు సహాయం పొందినప్పుడు ఆ సహాయాన్ని మాత్రము జీవితంలో ఎప్పటికీ మర్చిపోకండి. ఆ సహాయాన్ని మీరు బ్రతికున్నంత కాలము గుర్తు చేసుకోవాలి. మీకు పుట్టిన పిల్లలకు కూడా వాళ్ళు మీకు సహాయం చేసినది చెబుతూనే ఉండాలి. ఎందుకంటే తిరిగి మీరు వాళ్ళు సహాయం చెయ్యకపోయినా పర్లేదు, కానీ వాళ్ళు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎందుకంటే వాళ్ళు నిన్ను కష్టంలో ఆదుకున్నారు, ఆ ఆదుకున్న మనస్సును మీరు ఎప్పటికీ మర్చిపోకూడదు. సో మీ జీవితము మీ పిల్లల జీవితాంతం కూడా గుర్తుండేలాగా వాళ్ళకు చెప్పాలి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, పుట్టింటి వాళ్ళే చూసారు కదా, పుట్టింటి వాళ్ళే కదా అనుకుంటే మనకు కొన్ని కొన్ని ఇళ్ళల్లో పుట్టింటి వాళ్ళే మనకు కాలయముల్లాగా వెంబడిస్తున్నారు. పుట్టింటి వాళ్ళే అవమానాలు చేస్తున్నారు. పుట్టింటోళ్ళే మన కష్టాలలో మనల్ని నెట్టేస్తూ ఉన్నారు. సో ఇలాంటి పుట్టింటి ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. కాబట్టి ఎవరైనా పుట్టింటి నుంచి, తల్లిదండ్రుల నుంచి బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ధైర్యంగా మిమ్మల్ని మీరు పోషించుకునేలాగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఓకేనండి, ఇది ఎవరికైనా మనసుకు నొప్పించింటే క్షమించండి. మీకు నచ్చితే లైక్ చేయండి. నా మాటలు ఇంకా మంచి మాటలు వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నే మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.